లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు CM, Jagan CM. రాజకీయాలను క్షణంలో మార్చగలిగే సత్తా న్యాయస్థానాలకు ఉంది. ఇన్నాళ్ళు కష్టపడి గూడు కట్టుకున్న ప్రజాబలం, పార్టీ పటిష్టత సైతం ఒక్క తీర్పుతోనో ఒక ప్రకటనతోనో ఆవిరైపోయే ప్రమాదం ఉంది. సరిగ్గా అట్లాంటి అనూహ్యమైన మలుపే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరిగింది. తెలుగుదేశం పార్టీ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు కేంద్ర ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టులో ఎదురైన ఒక పెద్ద షాక్ రాష్ట్రంలో రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించింది. దీని ప్రభావంతో టీడీపీకి తీవ్రమైన ఎదురు దెబ్బ తగిలిందనే చర్చ ఇప్పుడు సర్వత్రా జరుగుతుంది. రాష్ట్రంలోని ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ రాబోయే ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్న తరుణంలో కేంద్రం యొక్క కీలకమైన కేసులో జోక్యం చేసుకోవడంలో ఆ కేసులో సుప్రీంకోర్టు నుండి టీడీపీకి వ్యతిరేకంగా తీర్పు రావడంతో పార్టీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. ఊహించని విధంగా కేంద్రం తరపున ఒక కీలక అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టిని తీసుకురావడం, దీనిపై న్యాయస్థానం స్పందిస్తూ చంద్రబాబు నాయుడుపై ఉన్న ఓ పాత కేసులో విచారణను వేగవంతం చేయాలని లేదా ఆ కేసుల పరిధిని విస్తృతం చేయాలని ఆదేశించడం జరిగిందని వార్తలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ తీర్పు కేవలం న్యాయపరమైన అంశం కాదని, దీని వెనుక కేంద్రంలోని అధికార పార్టీ రాజకీయ వ్యూహం దాగి ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీ కీలక నేత ఒకరు దీనిపై స్పందిస్తూ రాష్ట్రంలో ఆ పార్టీ బలం పుంజుకుంటున్న తరుణంలో ప్రతిపక్షాన్ని అణచివేయడానికి కేంద్రం రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తుందని ఆరోపించారు. అయితే కేంద్రంలోని అధికార పార్టీ మాత్రం న్యాయ ప్రక్రియను ఎట్లాంటి రాజకీయ జోక్యం లేదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని స్పష్టం చేసింది. ఈ పరిణామాలతో రాబోయే ఎన్నికల్లో కేంద్రం తమపై మరింత ఒత్తిడిని పెంచుతుందనే భయం టీడీపీ నేతల్లో మొదలైంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రభావం చంద్రబాబు నాయుడు వ్యక్తిగత ప్రతిష్టతో పాటు టీడీపీ భవిష్యత్తుపై తీవ్రంగా పడే అవకాశం ఉంది. కేసు విచారణ ముమ్మరం అయితే చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారం చురుగ్గా పాల్గొనడం, రాజకీయ కార్యక్రమాల నిర్వహణపై తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉంది. ఇది పార్టీ శ్రేణుల్లో స్థైర్యాన్ని పెంచి రానున్న ఎన్నికల్లో కూటమి బలాన్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద కేంద్రం తరపున సుప్రీంకోర్టులో ఎదురైన ఈ న్యాయపరమైన షాక్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద సవాలుగా మారింది. ఈ సవాలును చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఎదుర్కొంటారనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది.